నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ విహారి గారు రచించిన గూడు నీడ అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ నవ్య వారపత్రికలో ముప్పై పదకొండు రెండు వేల ఐదో సంవత్సరంలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. జోషి వెళ్ళిపోయాడు. ఇవాళకి ఈవినింగ్ వాక్ చాలు అంటూ ఏదో ఆలోచిస్తూ చాలా దూరం వచ్చాడు శ్రీరాములు. దూరంగా నగరం వివరం లేని సవాడులు చేస్తుంది. హైవే మీద ట్రక్కుల రోద. వంతెన పిట్టగోడ మీద కూర్చున్నాడు. రాత్రి అనాదరంగా యాంత్రికంగా లోకం మీద పడబోతోంది. జోషి చెప్పిన సంగతులు గుర్తుకొస్తున్నాయి. ఆయన ఈ వానప్రస్థాశ్రమంలో చేరటానికి దోహదం చేసిన కారణం చెప్పాడు. జోషి మేనమామ పక్షవాతంతో బాధపడుతూ ఉండేవాడట. వార్ధక్యంలో అనారోగ్యంతో ఉన్న ఆయన్ని ఆయన ముగ్గురు కొడుకులు పిల్లిని తిప్పినట్టు తిప్పుతూ పంచుకున్నారట. ఒక్కొక్కడి ఇంట్లో నాలుగు నెలల మాకాం. నాలుగు నెలల మీద ఒక్క రోజు కూడా ఆయన ఆ ఇంట్లో ఉండకూడదు. అంత అనారోగ్యంలోనూ ఆయన అలాగే తిరుగుతూ ఉండేవాడట. ఒకసారి రెండో కొడుకు దగ్గర ఉండగా గడువు తీరిన తర్వాత ఆయన్ని తన ఇంటికి తీసుకువెళ్ళటానికి మూడో కొడుకు రాలేదు. ఐదు రోజులు గడిచాయి. ఆరో రోజు వచ్చాడు అతను. అతని భార్యకు ఆరోగ్యం సరిగా లేకపోవడంతో ఆలస్యమైందిట. కారణం ఏదైనా అతను రాలేకపోయాడు. రానందుకు రెండో కొడుకు తమ్ముణ్ణి తిట్టాడు. అతను ఊరుకోలేదు. ఒకరినొకరు తిట్టుకుని రాద్ధాంతం చేసుకుని చివరికి తండ్రిని కూడా తిట్టిపోశారట. ఆ ఆరు రోజుల మెయింటెనెన్స్ ఛార్జెస్ను తమ్ముడి దగ్గర వసూలు చేసిన తర్వాతే వాళ్ళని కదలనిచ్చాడు అతను. తనకు తన ముగ్గురు కొడుకుల నుంచి తన మేనమామ పరిస్థితి ఎదురు కాకూడదని ఉన్న ఇల్లు అమ్మేసి ఆ డబ్బును పెట్టుకుని ఇక్కడికొచ్చి చేరాడట. భార్య పోయిన తర్వాత ఇల్లు అమ్మేసి డబ్బు పంచమనే కొడుకుల ఒత్తిడి భరించలేక వచ్చేశానన్నాడు జోషి. పాటికి పదిసార్లు ఇవాళ రేపు మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే అంటూ విరక్తిగా నవ్వుతాడు. మహారాష్ట్రలోని అహ్మద్ నగర్ నుంచి వచ్చాడు జోషి. శ్రీరాములు లేచి నడక మొదలుపెట్టాడు. హైవే పక్కగా సర్వీస్ రోడ్లో దీపాలు వెలిగాయి. ఆశ్రమం ఉండి లేనట్లు దృగ్గోచరమవుతోంది. ఆ రోడ్డులోనే నడుస్తున్నాడు శ్రీరాములు. మనసు పరిపరి విధాలు పోతోంది. లీలగా ఎవరెవరో వ్యక్తులు, ఏవేవో ఘటనలు ఆలోచనల్ని కుదుపుతున్నాయి. తల విదిలించుకుంటూ వాటిని పక్కకు తొలగిస్తూ నడుస్తున్నాడు. తామే ఆశ్రమంలో చేరి ఆరు నెలలే అయింది. ఆశ్రమంలో మొత్తం నలభై మంది సభ్యులు. ఇరవై కాటేజీలలో డబుల్ షేరింగ్ పద్ధతిన నివాసం. రెండు లక్షల రూపాయల డిపాజిట్, నెల నెల మెస్ ఛార్జీలు ఎంతైతే అంతా అందరూ కలిసి భరించుకోవాలి. సభ్యుల్లో నుంచి ఐదుగురు సభ్యులతో మెస్ కమిటీ ఉంది. అలాగే మెయింటెనెన్స్ కమిటీ, కల్చరల్ కమిటీ ఉన్నాయి. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి వచ్చి చేరారు ఈ నలభై మంది. అందులో ఆరుగురు తెలుగు వాళ్ళు. ఒక్కొక్కరిది ఒక్కొక్క చాంతాడు కథ ఉంది. ఎవరికి వారికి తమవైన వెలుగు నీడలున్నాయి.
పలుకు పలుకుబడి ఉన్నాయి. కొందరికింకా చింత చచ్చినా పులుపు చావని ఉద్రేకం ఉద్వేగం ఉన్నాయి. ఓ నలుగురు ఐదుగురు అజీర్ణ రోగులు. కొద్దిమంది మాత్రం అన్నీ వడ్డించిన విస్తళ్ళు. ఎక్కువ మంది నవ్వే పెదవులు, ఏడ్చే కళ్ళ ఇరుకున పడిన బ్రతుకులే. పది మంది దాకా భార్యాభర్తల జంటలు. అంతా అరవై పైబడిన వయసు దుప్పటిని కప్పుకున్న వాళ్లే. ఆశ్రమం గేటులోకి ప్రవేశిస్తూ ఉండగా ఎదురు హాల్లో నుంచి అరుపులు హెచ్చు స్థాయిలోనే వినిపించాయి శ్రీరాములకి. అదే ప్రేయర్ హాల్. ఏదో గలాటా జరుగుతోందనిపించింది. ఒడివడిగా అటుకేసి నడిచాడు. డైనింగ్ హాల్ కూడా అదే. మెస్ సెక్రటరీ బాలసుబ్రహ్మణ్యం మధ్యలో ఉన్నాడు. పది పదిహేను మంది సభ్యులు నిలబడి ఉన్నారు. నలుగురు ఐదుగురు ఆడవాళ్లు ఉన్నారు. వెళ్ళి బెనర్జీ పక్కగా నిలబడ్డాడు. హిందీలో ఇంగ్లీష్లో సాగుతోంది చర్చ. రోజు ఈ చప్పిడి కూడు తినలేక చస్తున్నాము. మెనూ మార్చమంటే మార్చరు, కుక్కుని మార్చరు, ఎట్లా చచ్చేది? మేము పైసలు ఇస్తున్నాము, ఊరికే ఏమీ పెట్టడం లేదు అని ఒకళ్ళు. వాళ్ళ నెంబర్ ఎక్కువని దబాయింపు. క్షణాల్లో అర్థమైంది శ్రీరాములకి. ఒక వారం క్రితం ఆదివారం ఉదయం బ్రేక్ఫాస్ట్ దగ్గర ఇలాంటి చర్చలు వాదనలు జరిగాయి. ఆ వేళ చిలికి చిలికి గాలివానగా మారి శృతి మించి రాగాన పడింది పరిస్థితి. అప్పుడు బెనర్జీ సర్ది చెప్పాడు. మా అందరిలోనూ వయసులో పెద్దవాడు బెనర్జీ. మనిషి సౌమ్యుడు, మాట తీరు కూడా సాత్వికంగా ఉంటుంది. ఆయనంటే అందరికీ గౌరవభావం ఉంది. సుబ్రహ్మణ్యం గొంతు చించుకుంటున్నాడు. ఇటాగైతే ఎట్లాగండి, మెస్ కమిటీ వారంలో అన్ని రోజులకి మెనూ తయారు చేసి సర్క్యులేట్ చేసింది కదా, దాని ప్రకారమే పోతున్నాము. చీటికి మాటికి మధ్యలో ఇట్లా తగాదా వేసుకుంటే ఎట్లా? సరే ఇక మీరే చూసుకోండి, ఏం చేయిస్తారో ఏం తింటారో మీ ఇష్టం, నేను ఇప్పుడే తప్పుకుంటున్నాను. కాడి పారేస్తూ కింద కూర్చున్నాడు. మనిషి కొంచెం మొండి, దానికి తోడు మాట పెళుసు. తనకు అదే కిరీటంగా భావిస్తాడు. అయితే కార్యదక్షత పుష్కలంగా ఉన్నవాడు కావటంతో ఇలాంటి పనులకు అతని మీదే ఆధారపడతారు సభ్యులు. సుబ్రహ్మణ్య మాటలకు అందరూ మొహాలు చూసుకున్నారు. అప్పటికే మనుషుల మనసుల పళ్ల చక్రంలో పడిపోయింది ఉత్తర దక్షిణాల రాగద్వేషాల చెరుకుగడ. పట్టుదలకు పోతే వాక్హింస మాట ఎలా ఉన్నా పొయ్యిలో పిల్లి లేవదని అందరికీ తెలుసు. బెనర్జీ మాట కలుపుతూ అన్నాడు, ఈ విషయానికి ఇంత రభస చేసుకోవటం ఎందుకు? మెస్ కమిటీ కలిసి మెనూను పరీక్ష చేస్తే సరి, కుక్కుకి అవసరమైన సూచనలు ఇద్దాం సరిపోతుంది అని. కొన్ని గొంతులు అవును అవును అంటూ శృతి కలిపాయి. గొణుక్కుంటూ కదిలారు అందరూ. హాలు పలచబడింది. శ్రీరాములు బయటకు నడిచాడు. కాటేజీకి చేరుకున్నాడు. సుజాత ఫోన్ చేసింది. అసలు పని చేసుకోలేకపోతుందిట, వాళ్ళ అత్తగారు రానందిట, నన్ను రమ్మంటోంది, డెలివరీ అయ్యేదాకా ఉండాలిట, దేశం కాని దేశంలో నాకెవరున్నారని నువ్వు ఇట్లా వదిలేస్తే ఎట్లాగే అంటూ ఏడుస్తోంది. దానికి ఇప్పుడు ఏడో నెల తెలుసుగా. లోపలికి వెళ్తూనే భార్య కనకం చెప్పింది. విడిచిన బట్టలు వంకీకి తగిలిస్తూ ఏదో అనబోయి భార్య మొహం చూసి ఊరుకున్నాడు. మౌనంగానే స్నానం పూర్తి చేసి వచ్చాడు. ముందు గదిలో కుర్చీలో కూర్చుని పుస్తకం తీశాడు. పరధ్యానంగా పేజీలు తిరగేస్తున్నాడు. తాను స్నానం పూర్తి చేసి వచ్చి కూర్చుంది కనకం.
ఏం చేద్దామంటారు అంది. పెదవి విప్పకుండా ఆమె వైపు పరిశీలనగా చూశాడు శ్రీరాములు. ఎందుకనో ఆమె మనసు కూతురు ప్రతిపాదనను అంగీకరిస్తున్నదేమో అనిపించింది అతనికి. తన వైపే రెప్పవేయకుండా చూస్తున్న భర్త చూపుల్ని తప్పించుకోవటానికి అన్నట్లు జుట్టుముడి సర్దుకుంటూ లేచి లోపలికి వెళ్ళింది కనకం. మనిషి సన్నగా ఉండటం కూడా కారణం కాబోలు ఎనర్జీ లెవెల్ ఎక్కువగా ఉండటానికి. ఇప్పటికీ ఈమెకు పని పట్ల ఉత్సాహము ఓపిక తగ్గలేదు. కొడుక్కి ముగ్గురు ఆడపిల్లలకి అన్ని బాధ్యతలు నిర్వహించినా అప్పటికి ఇప్పటికీ ఒక్కలాగే ఉంది అనిపించింది శ్రీరాములకి. భార్య అడిగిన ప్రశ్నకు సమాధానంగా లోగదిలోని ఆమెకు వినిపించేలా చూద్దాం కాని అన్నాడు. ఈ పొడి మాటతో భార్యకు సంభాషణ కొనసాగించే అవకాశం ఇవ్వలేదు శ్రీరాములు. ఇంతట్లోనే పక్క కాటేజీ పార్వతీశ లోపలికొచ్చాడు. ఆయన మధ్యాహ్నం నుంచి రూంలో లేడు. ఇందాక ప్రేయర్ హాల్లో జరిగిన చర్చల దగ్గర కనిపించలేదు. శ్రీరాములకు ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంటూ, ఇవాళ మా లీల నుంచి ఉత్తరం వచ్చింది, అది చూసి అలా అలా తిరిగి వచ్చాను అన్నాడు. ఆయన మాట విని కనకం కూడా ముందు గదిలోకి వచ్చి కూర్చుంది. పూలు దారం తెచ్చుకుని మాల కట్టడం మొదలుపెట్టింది. లీల అంటే పార్వతీశం నాలుగో కూతురు, అమెరికాలో ఉంటుంది ఆమె. ఆమె ఆమె భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్లు. వాళ్ళకొక అబ్బాయి అమ్మాయి. ఆ పిల్లల్ని చూసుకోవటానికి తల్లిని తమ దగ్గరే ఉంచుకుంది లీల. మూడేళ్లుగా ఆవిడ అక్కడే ఉంది. పార్వతీశానికి మగపిల్లలు లేరు. పెద్ద కూతుళ్ళు ముగ్గురు మన దేశంలోనే ఉన్నారు. అల్లుళ్ళవి అంతంత మాత్రం సంపాదనలే. వాళ్ళ వరకు పర్వాలేదు. ఇదిగో ఈ లీల చదువు, ఆ తర్వాత అమెరికాలో జాబ్ చేస్తున్న అతనితో పెళ్లి పార్వతీశం కుటుంబాన్ని ఓ కుదుపు కుదిపేసింది. నాకేం చేశారంటే నాకేం చేశారని పెద్ద పిల్లలు ముగ్గురు గాలి వానల్ని ఉప్పెనల్ని కల్పించారు. ఉన్నదంతా తలా కాస్త పంచేయమన్నారు. విశాఖలోని ఇంటిని అమ్మేయమని పట్టుబట్టారు. ఇల్లు పోయింది. వచ్చిన తొమ్మిది లక్షలు తమకే పంచమన్నారు. పెద్ద షష్టాష్టకం. తర్వాత అమ్మా నాన్నలకి రెండు లక్షలు వదిలారు. లీల అమ్మ కూచి. ఈ అమ్మకి లీలంటే ఒక వాసి మొగ్గు. అందుకనే ఆ పిల్ల ఆమెను తీసుకుపోయింది. పార్వతీశానికి వానప్రస్థాశ్రమం ఏర్పడింది. అప్పుడప్పుడు పార్వతీశం చెప్పుకున్న ఆటోబయోగ్రఫీ మొక్కల్ని పేరిస్తే వచ్చిన రూపం అది. భార్య ఆరోగ్యం అంతంత మాత్రం. అక్కడ ఎలా ఉందో ఏమోననే బెంగ అప్పుడప్పుడు ఆయన మాటల్లో ద్యోతకమవుతూ ఉంటుంది. కిటికీలో నుంచి పల్చటి వెన్నెల పడుతోంది మంచం మీద. పార్వతీశం వైపు పరీక్షగా చూశాడు. మనిషి బాగా ఎత్తరి, మంచం మీద కాళ్ళు బారచాపి పడుకుంటే పాదాలు బయటే ఉంటాయి. నిమ్మ పండు ఛాయ, నుదుట గంగమట్టి బొట్టుతో పురోహిత వేషంలో ఉంటాడు. చెప్పండి, మీ లీల ఏమంటుంది అన్నాడు శ్రీరాములు. వాళ్ళ అమ్మకి అసలు బాగాలేదుట, ఆస్తమా ఎక్కువైందిట. అక్కడ వైద్యం చేయించాలంటే చాలా ఖర్చు అవుతుందిట. అందుకని ఇండియాకు పంపించేద్దాం అనుకుంటున్నాం అంటోంది.
ఉపాధ్యాయుడి ప్రశ్నకు మాటలు కూడదీసుకుంటూ చెప్తున్న విద్యార్థి సమాధానంలా ఉంది. క్షణం తర్వాత ఆయనే అన్నాడు, ఆ ఎటాక్ ఉధృతంగా వచ్చినప్పుడల్లా హాస్పిటల్లో చేర్చాలంటే అమెరికాలో అయ్యే పని కాదు అని రాసింది అన్నాడు. పోనీలేండి, అంతో ఇంతో ఇచ్చి పంపుతారు, ఆమె కూడా మీతో ఉంటుంది మార్దవంగా అన్నాడు శ్రీరాములు. పార్వతీశం సన్నగా నవ్వాడు. ఆ తర్వాత రాసిన ఘోషంతా అదే. ఇన్నాళ్లుగా పెద్దగా దాచిందేమీ లేదుట, మీరే ఎలాగో మేనేజ్ చేసుకోవాలి అని సలహా ఇస్తోంది అని క్షణాల తర్వాత మళ్ళీ తానే అన్నాడు. ఇప్పుడు నా అసలు సమస్య కాటేజ్. ఆశ్రమంలో ఖాళీ లేవు. ఆమె ఇక్కడికి వచ్చి నాతో ఉండే అవకాశం లేదు. తాత్కాలికంగానైనా తనని పెద్ద పిల్లల్లో ఎవరు రాణిస్తారో అని తేల్చుకోవాలి. మన రూల్స్ మీకు తెలుసుగా. నేను ఆమెను తెచ్చుకోవాలంటే ఖాళీ వచ్చేదాకా ఆగాల్సిందే. కాక నేనే వెళ్ళిపోవాలంటే డిపాజిట్లో కొంత పోతుంది కదా. ఏమిటో అంత అయోమయంగా ఉంది. మళ్ళా పిల్లల్ని పిలిచి సంప్రదింపులు జరపాలి తప్పదు అన్నాడు. మాటల్లోనే డిన్నర్ బెల్ మోగింది. వాచి చూసుకున్నారు. ఎనిమిదిన్నర అయ్యింది. సరే పదండి అంటూ కదిలారు. తలుపు తాళం వేసి తాను వాళ్ళని అనుసరించింది కనకం. భోజనాల దగ్గర కూడా మీల్స్, టిఫిన్ పదార్థాల మీద మళ్లీ చర్చ, అసంతృప్తి సాగింది. ఈ చర్చ కాకెక్కి వాతావరణాన్ని కలుషితం చేస్తున్న సమయంలో బెనర్జీ కలగ చేసుకుని శాంతింపచేశాడు. రూముకు తిరిగొస్తూ ఉంటే జోషి మాట కలుపుతూ అన్నాడు, మనం ఇక్కడికి వచ్చింది ప్రశాంతంగా బతకటానికి కదా. ఈ ఆవేశ కావేశాలు, ఇష్టానిష్టాలు, మొహాలు చెండుకోవటం దేనికి? అందరూ బతికినంతకాలం బతకబోని వాళ్ళమే. నేనే మాట అంటేనే కదా సుబ్రహ్మణ్యానికి ఉదయం కోపం వచ్చింది అన్నాడు. అందరూ ఆలోచనల్లో పడ్డారు. అవునవును, ఆలోచనల్లో నుంచి అన్నాడు పార్వతీశం. వాతావరణం గంభీరంగా మారింది. నెమ్మదిగా ఎవరి కాటేజీకి వాళ్ళు కదిలారు. ట్యూబ్ లైట్ ఆర్పేసి చిన్న లైట్ వేసి తాను పడుకుంది కనకం. శ్రీరాములకి నిద్ర రావటం లేదు. మనసు గత చట్రంలో కుడికి ఎడమకి గిరికీలు కొడుతోంది. తండ్రి పోయేనాటికి ఆరెకరాల మాగాణి తమది. పొలం పంచుకుపోతామన్నారు తమ్ముడు మరదలు. వాడికి ఇద్దరు పిల్లలు. సరే అనుకున్నారు. పల్లెలో ఇల్లు అమ్మేశారు. అప్పు సొప్పు పోను అణా బేడ ఇద్దరు చెల్లెళ్లకు ముట్ట చెప్పి లెక్కలు చూసుకుంటే తన భాగం ఎకరన్నర చేతికొచ్చింది. బండెడు చీకటి నెత్తికెత్తుకుని పట్నం చేరారు. ఫ్యాక్టరీలో ఉద్యోగం. రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితిలో పడ్డాడు. ముగ్గురు కూతుళ్ల పెళ్లిళ్ళు చేసేసరికి ఉన్న పొలం కాస్త పోయింది. చంద్రం ఎంకామ్ పూర్తి చేస్తూనే బ్యాంకు ఉద్యోగం వచ్చింది. ఒక ఏడాది పాటు ఊపిరి పీల్చుకున్నారు. వేడి నీళ్లకు చన్నీళ్లుగా కొడుకు సాయం అందింది. అంతలోనే అస్పష్టంగా వినిపించిన వాస్తవం స్పష్టంగా కనిపించింది. చంద్రం తన సహోద్యోగి శ్వేతను ప్రేమించానన్నాడు. కులాంతర వివాహం. పెళ్లి కాగానే వేరే వెళ్ళిపోయాడు. అన్ని ఘటనలు ఆకులు రాలినట్లు జరిగిపోయాయి.
గుండెల్లో పాతికేళ్లు పెంచుకున్న ధైర్యం, భరోసా ఒక్కసారి జారిపోయినట్లయింది. తెలియని వెలితి, పిచ్చి మొద్దు. కనకమైతే అడపాదడపా కొడుకు గురించి కళ్ళు చెమర్చుకుని ముక్కు చీదుకునేది. చంద్రంతో పాటు పెరట్లో పెరిగిన నిమ్మ చెట్టును చూస్తూ ఉంటే ఒళ్ళంతా ముళ్ళు చేసుకున్నట్లు అనిపించేది. చంద్రం వెళ్ళిపోయి నిండా ఆరు నెలలు కూడా కాలేదు. శ్రీరాములు ఫ్యాక్టరీలో పిడుగులాంటి వార్త వచ్చింది, ఫ్యాక్టరీ మూసేయటం ఖాయమని. అంపశయ్య మీదకు నెట్టినట్లయింది. అలజడి, ఆందోళన, యూనియన్లు, చర్చలు, సమావేశాలు, రాజకీయాలు. ముద్ద నోట్లోకి పోయేది కాదు. తిన్న ముద్ద ఉన్న ఆకలిని పెంచేది. ఫ్యాక్టరీలో అందరూ పత్తికాయల్లాంటి గుడ్లతో శూన్యంలోకి చూస్తూ కదిలే శవాల్లాగా మారిపోయారు. ఆలోచనలు, భయము తెల్లవారినిచ్చేలోగానే యాజమాన్యం కార్మికుల బ్రతుకుల్ని తెల్లవార్చేసింది. లెక్కలు తేల్చి నాలుగు రాళ్లు చేతిలో వేసి చేతులు దులుపుకుంది. మల్ల గుల్లాలు పడి పడి మేధో మథనం చేసి చేసి చివరికి చంద్రం కేసి చూస్తే తానుగా చెప్పలేక భార్య చేత చెప్పించాడు. మేమీ బరువులు బాధ్యతలు భరించలేము. మీ చరిత్రను మళ్ళీ మా తరానికి కూడా పునరావృతం చేయకండి. ఉన్న సొమ్ముతో మీరేమైనా చేసుకోండి, మీ ఇష్టం అని. వారు వీరు శ్రేయోభిలాషులంతా ఈ దారే మంచిదని సలహా ఇచ్చారు. ఊరు తీరు మారింది. ఇదిగో ఈ ఆశ్రమం ఆశ్రయమైంది. శ్రీరాములు పక్కలో పక్కకి మసిలాడు. దూరంగా ఏదో ఫాస్ట్ ట్రైన్ పరిసరాలను దడదడలాడిస్తూ వెళ్తుంది. ఆ తర్వాత చాలాసేపటికి గానీ శ్రీరాములకి నిద్ర పట్టలేదు. ఒక రాత్రి వేళ ఎవరో తలుపు కొడుతూ ఉంటే లేచారు శ్రీరాములు, కనకం. చూస్తే పార్వతీశం. వాళ్ళ మొహాల్లోకి చూస్తూ సన్నని స్వరంతో చెప్పాడు, జోషి పోయాడు అని. ఆశ్చర్యంతో అరెరే అంటూ కదిలారు. మాసివ్ హార్ట్ అటాక్, అంబులెన్స్లో తీసుకువెళ్లేలోగానే ప్రాణం పోయింది. జోషి రూమ్మేట్ పట్నాయక్ చెప్తున్నాడు. ఆశ్రమంలో ఇరవై నాలుగు గంటలు ఒక అంబులెన్స్ సిద్ధంగా ఉంటుంది. డ్రైవర్ మాత్రం పక్క కాలనీలో ఉంటాడు. ఫోన్ ఉంది అతనింట్లో. మరీ అత్యవసరమైతే ఆశ్రమ నిర్వాహకుల్లో ఒకరిద్దరికి డ్రైవింగ్ వచ్చు. కొన్నాళ్ల క్రితం బెనర్జీకి కడుపు నొప్పి, అపెండిసైటిస్ ఆపరేషన్ అవసరమైనప్పుడు ఆశ్రమం సెక్రటరీ మహదేవన్ తీసుకువెళ్లాడు. నిర్లిప్తంగా ఒకరినొకరు చూసుకుంటూ శుష్క వేదాంతాలు చెప్పుకుంటూ కూర్చున్నారు అందరూ. జోషి కొడుకులకు ఫోన్ చేయటంలో బిజీగా ఉన్నాడు సుబ్రహ్మణ్యం. మధ్యాహ్నం అవుతూ ఉండగా ముంబై నుంచి జోషి మూడో కొడుకు ప్రశాంత్ వచ్చాడు. తంతు ముగిసింది. జోషి వెళ్ళిపోయాడు. భోజనాల దగ్గర శ్రీరాములు పక్కగా కూర్చుని వాస్తవం చెప్పాడు ప్రశాంత్. జోషి పెద్ద కొడుకు తాను హార్ట్ పేషెంట్ అనే మిషతోనూ, రెండోవాడు కూతురు డెలివరీ అని రాలేమన్నారట. తన ఆలోచనలో తాను సతమతం కాసాగాడు శ్రీరాములు. భోజనం అయిందనిపించి లేచాడు. మహదేవన్ అంటున్నాడు, ఆశ్రమం పెట్టిన ఈ ఐదేళ్లలో ఇదే తొలి మరణం అని. ఆ రోజు సాయంత్రం చంద్రం నుంచి ఫోన్ వచ్చింది శ్రీరాములకి. విస్తుపోవటం భార్యాభర్తల వంతయింది. మీరిద్దరూ అర్జెంటుగా హైదరాబాద్ రావాలి, ఇవాళ్లే బయలుదేరండి, వివరాలు ఇక్కడ మాట్లాడుకుందాం అన్నాడు చంద్రం.
ఏమిటంటే చెప్పలేదు. చాలా అర్జెంట్ అని మాత్రమే మూడు నిమిషాల్లో ముప్పై సార్లు అన్నాడు. కోడలు శ్వేత కూడా ఎంతో సౌమ్యంగా పదే పదే అదే విన్నపం విడివిడిగా శ్రీరాములతోనూ కనకంతోనూ అంది. ఇద్దరూ మాట్లాడారు. భార్యాభర్తలు ఎన్నెన్నో ఆలోచించారు. అనివార్యాలే జీవితం కాబోలు అనిపించింది. సుజాత ప్రసక్తి తెచ్చింది కనకం. ఈ విషయం తేలితే అట్నుంచే వెళ్దుగాని అని ముగింపు చెప్పాడు శ్రీరాములు. మూడో రోజుకి హైదరాబాద్ వచ్చారు దంపతులు. ఆ రాత్రి విషయం బయటపెట్టారు కొడుకు కోడలు. వాళ్ల కూతురు పల్లవుని పెట్టుకుని ఇక్కడే ఉండాలని విన్నపాలు చేశారు. ఆ పిల్లకు ఏడాది నిండింది. ఈ ఏడాది కాలంలో శ్వేత చంద్రం ఒకరి తర్వాత ఒకరు సెలవులు పెట్టి శ్వేత తల్లిదండ్రుల దగ్గర అతి కష్టం మీద అడపాదడపా పిల్ల నుంచి మేనేజ్ చేశారట. ఇక వల్ల కాదుట. శ్వేత తల్లి తెగేసి చెప్పిందట కూతురికి, పిల్లని ఇంకా చూడలేమని. శ్వేతకేమో ఉద్యోగం వదిలేయటం సుతరాము ఇష్టం లేదుట. ఇది సారాంశం. రోజులు ఎలా మారిపోతున్నాయో కొత్తగా తెలుస్తోంది శ్రీరాములకి కనకానికి. ఆనాడు ఆశ్రమానికి పోతూ ఉంటే మాట వరుస కన్నా ఆగిపోమ్మని అనని పిల్లలు వీళ్లే. కొడుకు కోడలు అన్న అసలైన మరొక సంగతి కొరుకుడు పట్టం లేదు ఈ దంపతులకి. వాళ్ళన్నారు, మీరుండటానికి వేరే చిన్న ఇల్లు చూసి ఏర్పాటు చేస్తాము, మీకు మాకు కూడా ఫ్రీగా ఉంటుంది. ఆ అద్దె సంగతి, పిల్ల ఖర్చు అంతా మేము చూసుకుంటాము. ఎటు ఆశ్రమంలో మెస్ ఛార్జీలు మీవే కదా, ఇక్కడ అలాగే గడపచ్చు అన్నారు. పిల్ల ఖర్చు కూడా ఇస్తారట. భేష్, ఎంత ఉదారత! ఎవరి దగ్గర ఖర్చు వసూలు చేసి నిన్నెంత వాణ్ణి చేశావురా బాబు అనాలనిపించింది శ్రీరాములకి. రాత్రి నిద్రపోనీయకుండా చెవిని ఇల్లు కట్టుకుని గీపెట్టారు. చంద్రమైతే ఏడుపు కూడా. ఏడాదిలో తాను పడిన కష్టాలను ఏకరువు పెడుతూ తను ట్రాన్స్ఫర్కి ఒప్పుకోనందువలన ప్రమోషన్ ఎలా తప్పిపోయిందో కూడా మధ్యలో చెప్పుకొచ్చాడు. ఆ పైన మిథ్యా గౌరవాలు, కుహాన సంస్కారాలు, విన్నపాలు, కృత్రిమ ఆప్యాయతలు, చివరికి దేబిరింపులు అన్నీ సాగాయి. ఒక్కొక్కళ్ళు ఎన్నెన్ని కొత్త రాగాలు నేర్చుకున్నారు అనిపించింది శ్రీరాములకి. రెండు రోజులు గుంజాటనా గుబులు తర్వాత సరేననక తప్పలేదు శ్రీరాములు దంపతులకి. ఎంత చెడ్డా వాడు మన కొడుకండి అంది కనకం. వేదాంతులా నవ్వాడు శ్రీరాములు. కనకం సుజాత దగ్గరికి వెళ్ళొచ్చే వరకు శ్రీరాములు ఒక్కడు కొడుకింట్లోనే ఉండేటట్లు, ఆమె వచ్చిన తర్వాత వేరు కాపురం ఏర్పాట్లు జరిగేటట్లు అన్నీ పొల్లుపోకుండా గుణింతాలు గుణిజాలుగా చెప్పేశారు చంద్రం శ్వేత. రాజీ బ్రతుకులకు ఎక్కాల లెక్కలెందుకు అని నవ్వుకున్నాడు శ్రీరాములు. కనకం సుజాత దగ్గరకు గుజరాత్లోని జామ్నగర్ వెళ్ళిపోయింది. శ్రీరాములు ఆశ్రమానికి వచ్చి అకౌంట్లు చూసుకుని పెట్టేబేడ తీసుకుని హైదరాబాద్ వచ్చేశాడు. వస్తూ ఉంటే పార్వతీశం అన్నాడు, వెయిటింగ్ లిస్ట్ ప్రకారం పోవాలట. జోషి ప్లేస్లో ఎవరో ఒక ఆయన వస్తున్నారట. మా ఆవిడ సంగతి ఇంకా గాలిలోనే ఉంది. బహుశా నా పరిస్థితి మీలాగే అవుతుందేమో అన్నాడు. ఆశ్రమం విడిచొస్తూ ఉంటే పెద్ద గీతలో చిన్న అడ్డగీత స్ఫురించింది శ్రీరాములకి. మధ్యలో వచ్చిన సంబంధం, అంతలోనే విడిపోవటం అంతా ఆశ్చర్యంగానూ విచారంగానూ తోచింది.
సుజాత ఆడపిల్లను కన్నది. మూడు నెలల తర్వాత కనకం తిరిగొచ్చింది. శ్రీరాములు, కనకం, పల్లవి చిన్న సంసారం ఇప్పుడు. చాలా కాలమైందని ఆశ్రమానికి ఫోన్ చేశాడు శ్రీరాములు. మహాదేవన్ ఫోన్ తీశాడు. విశేషాలేమిటంటే అన్ని విశేషాలే అంటూ చెప్పాడు. పార్వతీశం ఆశ్రమం నుంచి వెళ్ళిపోయాడు. వాళ్ళ ఆవిడ తాను ఢిల్లీ రెండో కూతురు దగ్గర చేరారట. మరొక సంగతి, సుబ్రహ్మణ్యం బెంగుళూరు వెళ్ళిపోయాడట. ఏమంటే ఆయనకి ఈ వాతావరణము మనుషులు నచ్చలేదుట అని ముక్తసరిగా చెప్పాడు. ఆలోచిస్తూ ఉంటే శ్రీరాములకి ఏది వింతగా తోచలేదు. మనిషి బతుకులో ఏది అసహజం కాదేమో. ఏ సంభవానికి ఏ కార్యకారణ హేతువుని నిర్ణయించగలరు? చివరికి అందరి వానప్రస్థము ప్రశ్నార్థకమేనా అని మాత్రం అనిపించింది. ఇల్లు ఇల్లని ఏవు, ఇల్లు నాదని ఏవు, ఇల్లెక్కడే రామచిలక అని పక్క పోర్షన్లో పాట వినిపిస్తోంది. జవాబు లేని ప్రశ్న. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణా తీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.